Telugu Desam Ongole నేత వీరయ్య చౌదరి హత్య కేసులో ప్రధాన నిందితుడికి SUPREMECOURT ముందస్తు బెయిల్ నిరాకరించింది. ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని SUPREMECOURT లో ప్రధాన నిందితుడు ముప్పా సురేష్ కుమార్ సురేష్ బాబు పిటిషన్ దాఖలు చేశారు. సురేష్ బాబు దాఖలు చేసిన పిటిషన్పై జస్టిస్ రాకేష్ బిందల్, జస్టిస్ మనోహర్ మన్మోహన్ల ధర్మాసనం విచారణ జరిపింది. నాగులప్పాడులో పట్టపగలు వీరయ్య చౌదరిపై దాడి చేసిన హత్య దాడి చేసి హత్య చేసిన ఘటనలో సురేష్ బాబు ప్రధాన నిందితుడిగా ఉన్నారు. వీరయ్య చౌదరి హత్య కేసులో ఇప్పటికే తొమ్మిది మందిని పోలీసులు అరెస్టు చేశారు. ప్రధాన నిందితుడిగా ఉన్న సురేష్ బాబు పరారీలో ఉన్నట్టుగా గతంలో పోలీసులు చెప్పారు. ముందస్తు బెయిల్ కోసం పిటిషనర్కి అర్హత లేదని ధర్మాసనం స్పష్టం చేసింది. ఈ కేసులో డబ్బులు చేతులు మారడం, ఫోన్ కాల్స్తో సహా తగినన్ని ఆధారాలు ఉన్నాయని ధర్మాసనం పేర్కొంది. ఈ కేసులో మిగిలిన నిందితులకు రెగ్యులర్ బెయిల్ వచ్చిందని పిటిషనర్ తరపు న్యాయవాది చెప్పగా కింది కోర్టులో బెయిల్ తెచ్చుకోవాలని SUPREMECOURT స్పష్టం చేసింది. ముందస్తు బెయిల్ పిటిషన్కి అర్హత లేదని SUPREMECOURT డిస్మిస్ చేసింది.